फीलिंग माना भावनाओं में आकर कोई भी कर्म करता है, कोई भी डिसीजन लेता है और कोई भी डिसीजन लेकर कोई कर्म करता है, तो भावनाओं के आधारित किया हुआ कर्म वो उसको नुकसान करने वाला हो सकता है, नुकसान भी करता है।
ठीक है। हम्म। हम्म। ठीक है। हम्म।
इसलिए भावनाओं में नहीं आना चाहिए। आत्मा को बोला है भावातीत बनो।
ठीक है।
ज्ञान
పరం శాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, ఫీలింగ్ అంటే భావన. భావంలోకి వచ్చి ఏ కర్మ అయినా సరే మీరు చేశారు అంటే, ఏదైనా డిసిషన్ తీసుకొని కర్మ చేస్తూ ఉన్నారు అనుకోండి, దానికి తప్పకుండా ఫలితం ఉంటుంది. భావనకు ఆధీనమయ్యే ఆధీనమయ్యి చేసేటువంటి కర్మ నష్టాన్ని కలిగించేదిగా ఉంటుంది. నష్టం తప్పకుండా వస్తుంది. మీరు చేసుకున్నటువంటి డిసిషన్ నిర్ణయించుకొని చేశారు కదా, ఫలితం లభిస్తుంది. అందుకనే భావంలోకి రాకూడదు, ఆత్మలందరూ భావాతీతంగా కండి అని బాపూజీ చెప్తూ ఉన్నారు. పరం శాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, ఫీలింగ్ అంటే భావన. భావంలోకి వచ్చి ఏ కర్మ అయినా సరే.
है ना, बेहद का बाप आकर तुम्हें बेहद के विश्व का मालिक बनाता है। क्या बनाता है? बेहद के विश्व का मालिक बनाता है। तो तुम्हें वर्षे में क्या मिलेगा? जो बच्चे होते हैं तो बच्चों को बाप का वर्षा मिलता है ना, तो बाप का वर्षा क्या मिलेगा? बाप बेहद के विश्व का मालिक है, तो तुम्हें बेहद के विश्व का मालिक बनाएगा। क्यों बनाएगा? बेहद का विश्व का मालिक क्यों बनाएगा? क्योंकि बेहद के बच्चे हैं। तुम्हें विश्व कल्याण के लिए तुम्हारी रचना इस ब्रह्मांड में कृष्ण अवतार में की गई।
బేహద్ బాపు వచ్చి బేహద్ పిల్లలైన మిమ్మల్ని బేహద్ విశ్వంనకు మాలిక్గా చేస్తూ ఉన్నారు. దీని గురించిన హిందీ వీడియో మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. మీరు వారసత్వ రూపంలో పొందుతూ ఉన్నారు. మీకు వారసత్వం రూపంలో ఏమి లభిస్తుంది? తండ్రి యొక్క వారసత్వం. తండ్రి బేహద్ విషమునకు రచయిత. పిల్లలకు తండ్రి ద్వారా వారసత్వం లభిస్తూ ఉంది. బేహద్ బాపు మిమ్మల్ని తన యొక్క బేహద్దు విశ్వమునకు మాలిక్గా చేస్తున్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే, మీరంతా బేహద్దు పిల్లలు, మిమ్మల్ని విశ్వ కళ్యాణం కోసం ఈ బ్రహ్మాండంలో రచించటం అనేది జరిగింది కృష్ణావతారంలో. పరంశాంతి. నమస్తే. బేహద్ బాపు వచ్చి బేహద్.